సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో పద్మశాలి సంఘం భవనం నందు రాబోయే గణేష్ ఉత్సవాల సందర్భంగా శాంతి కమిటీ సమావేశం మరియు గణేష్ మండప నిర్వాహకులతో సమావేశం ఏర్పాటు చేసిన పోలీసు అధికారులు. ఈ సందర్భంగా దుబ్బాక సీఐ మాట్లాడుతూ ప్రజలందరూ శాంతియుత వాతావరణంలో పండుగను జరుపుకోవాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఇతరులకు ఇబ్బంది కలగకుండా పండుగను జరుపుకోవాలని మరియు మట్టి వినాయకులు పెట్టాలి. ఆన్లైన్ అప్లికేషన్ చేసి జిరాక్స్ పోలీస్ స్టేషన్లో అందజేయాలని, విగ్రహ మండపం ఏర్పాటు విషయంలో పకడ్బందీగా నిర్మించుకోవాలి. మసీదుల వద్ద నమాజ్ ప్రార్థన సమయంలో మైకులు పెట్టొద్దు. నిమజ్జనం రోజు చెరువుల వద్ద అన్ని ఏర్పాట్లు చేస్తాం. ప్రశాంత వాతావరణంలో పండుగను జరుపుకోవాలని సూచించారు. మండపాల వద్ద ఇసుక, డ్రమ్ము నీళ్లు పెట్టుకోవాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. గొడవలు చేసుకోవద్దు. పోలీసు వారి సహకారం 100% ఉంటుంది. పాత కక్షలు నిమజ్జనం సమయంలో తీయొద్దు. ఇబ్బంది ఉంటే పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలని అన్నారు. సాంస్కృతిక కార్యక్రమం ఉంటే తెలపాలని, సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెడితే చట్టరీత్యా చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో Dubbaka CI Srinivas, SI Gangaraju, MRO Venkatareddy, current AE Ramanjaneyulu, యువజన సంఘాల నాయకులు, నిర్వాహకులు పాల్గొన్నారు.
వాళ్ళందరికీ చెప్పండి ఏంటిది అంటే, ఆ గణేష్ నిమజ్జనం జరిగేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో అందులో పడితే డ్రౌనింగ్ అనేది జరిగితే మనందరికీ చాలా పెద్ద మచ్చగా, బాధాకరమైన ఇన్సిడెంట్గా ఉంటుంది. ఉత్సవంగా వైభవంగా జరగవలసిన గణేష్ నిమజ్జనం అనేది బాధాకరం అయిపోతుంది. కాబట్టి అటువంటిది ఏమాత్రం జరగకుండా ఉండాలి అంటే మనం కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది. రెండవది, సో ఉత్సాహం కోసం కొన్ని అంటే మ్యూజిక్ తర్వాత సౌండ్ ఎక్కువ పెట్టడము, లేకపోతే కొంచెం ఈ మధ్యలో మద్యము అదే జరుగుతుంటుంది. అవాయిడ్ చేయడం బెటర్ అనేది నా సలహా. అది కాకుండా భక్తితోని ఎంత మనం భక్తితోని వినాయకుడిని కొలవడం అనేది ఇంపార్టెంట్. సో ఆ రకంగా మీరు వెళ్తారని నేను కోరుకుంటూ మీ సహకారం ఉండాలని ఆశిస్తూ.
సార్ అని చెప్పారు. వాస్తవం అది. మీరు నేనేమంటున్నా, మీరు కొట్లాడను, ఇతరులకు ఇబ్బంది కలగదు, ప్రశాంతంగా చేసుకుంటామంటే 100% మేము ఆడ ఉండం, మేము జోక్యం చేసుకోం. కానీ ఆడ ప్రాబ్లం అయితే మాత్రం నేను చెప్తున్నా, ఇష్యూ అనేది చిన్న ఇష్యూ కాదు. అది ఓన్లీ మన దుబ్బాకకు సంబంధించి ఉండదు, స్టేట్ లెవెల్ ఇష్యూ ఉంటుంది. ఇక్కడ ఏదైనా అయిందంటే దాని ఎఫెక్ట్ వేరే కాడ ఉంటుంది. నేనేమంటున్నా, దేశంలో ఎక్కడన్నా ఏమన్నా కానీ మన దుబ్బాకలో మాత్రం ప్రశాంతంగా ఉండాలి. నాకు ఆ నమ్మకం ఉంది, మీరు కోఆపరేట్ చేస్తారు, మేము కూడా 100% మీకు కోఆపరేట్ చేస్తాం. ఇంకా చిన్న చిన్న ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఇష్యూస్ చిన్న చిన్ననే ఉండనివ్వండి, అది మా నోటీస్కి వస్తే మేము రెక్టిఫై చేస్తాం. కానీ మీరు అనవసరంగా గ్రూపులు మా వాడిని కొట్టిర్రు, మీరు 10 మంది పోడు, వానోళ్ళు 10 మంది వచ్చుడు, దాన్ని పెద్ద చేయవలసిన అవసరం లేదు. లీగల్గా ఎంక్వైరీ చేసి ఏది ఉంటే మేము అది యాక్షన్ తీసుకుంటాం.
వాస్తవానికి పోయిన సిఐలు మాట్లాడితే కొంచెం సిద్దిపేటలో దుబ్బాకనే బాగా ఇబ్బంది ఉంటుంది అనేది పై లెవెల్ ఉంది వాస్తవానికి ఇన్ఫర్మేషన్. మా సిపి మేడం కూడా ప్రత్యేకంగా చెప్పింది, దుబ్బాకలో బాగా సతాయిస్తారు, ఇబ్బంది పెడతారు, ఇక పాత పంచాయతీలన్నీ ఇప్పుడు ఈ గణేష్ మీదనే తీస్తారు, అది మళ్ళీ పోలీస్ మీదనే తీస్తారు, పోలీస్ మీదనే తీస్తారు. వాళ్ళు వాళ్ళు ఏమనుకోరు కానీ పోలీస్నే సతాయిస్తారు అనేది చెప్పారు.
టైంలో మరి మీరందరూ కూడా దానికి సహకరించాలని కోరుతున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ fire department, municipal and revenue, police ఈ అందరం కూడా ఉన్నాము. ఈ కార్యక్రమాలను అందరం కోఆర్డినేషన్ తోటి మేము కొన్ని సూచనలు తెలియజేస్తాము. అందరం కలిసి దాన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి అందరూ సహకరించాలని కోరుతున్నాను. మేము.